జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్! భారత్ మాతా కే! భారత్ మాతా కే! భారత్ మాతా కే! ఉగ్రవాదం! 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 వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! జై భారత్! జై భారత్! పాకిస్తాన్ ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్!
ఉగ్రవాద దాడి తర్వాత మోడీ ప్రభుత్వానికి వెళ్ళి చెప్పుకో అనే ఒక మాట కారణంగా మనకు భారత ప్రభుత్వం మేల్కొనడం జరిగింది. తర్వాత భారత్కి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్న ఈ పోరులో సింధూర్ అనే ఒక కాన్సెప్ట్ మీద ఆడవాళ్ళ నుదుటిన బొట్టును చెరిపిన కారణంగా సింధూర్ అనే పేరు దానికి పెట్టి సింధూర్ 2 అనే ఆపరేషన్ మొదలు పెట్టడం జరిగింది. ఆ ఆపరేషన్లో భాగంగా గోరంట్ల మండలానికి చెందిన కల్లి తాండా అనే గ్రామం నుంచి మురళీ నాయక్ అనే వ్యక్తి వీరోచితంగా పోరాడి పాకిస్తాన్ జవాన్ల చేతిలో చనిపోవడం జరిగింది. ఆయన కోసము ఈరోజు అశ్రునివాళి సమర్పిస్తున్నాము. జై శ్రీరామ్.
వాళ్ళు కూడా అదే నాయకుడికే చేస్తాండేది. ఏమి వాళ్ళు మీరు కలుసుకుంటే.
జై జవాన్! జై జవాన్! జై జవాన్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై బోలో భారత్ మాతా కీ! జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్! అమర హై!
పాకిస్తాన్ ఖబర్దార్!
అమర హై! అమర హై!
పాకిస్తాన్ ఖబర్దార్!
అమర హై! అమర హై!
పాకిస్తాన్ ఖబర్దార్! ఖబర్దార్!
వందే వందే జై బోలో భారత్ మాతా కీ!
మాతరం! మాతరం!
అమర హై! అమర హై!
మురళీ నాయక్ అమర హై!
అమర హై! అమర హై!
మురళీ నాయక్ అమర హై!
అమర హై! అమర హై!
మురళీ నాయక్ అమర హై!
ఖబర్దార్! ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్! ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్! ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
మాతరం!
మాతరం!
జై బోలో భారత్ మాతా కీ!
ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లుపల్లికి చెందిన మురళీ నాయక్ ఈరోజు జమ్మూ కాశ్మీర్ జరిగినటువంటి యుద్ధంలో భారతదేశం కోసం వీరమరణం పొందారు. అతనికి పార్థివ దేహానికి శాంతి కలగాలని మేమందరం ప్రార్థిస్తున్నాం. జోహార్ మురళి.
హరి నూరా.
ఈరోజు అమరవీరులైనటువంటి మురళి గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, అదేవిధంగా కదిరిలో కూడా ఈరోజు మురళి గారికి నివాళులు అర్పిస్తున్నాం. జై హింద్, జై భారత్ మాత.
ఆపరేషన్ సింధూరం 2లో భాగంగా భారత్ పాకిస్తాన్ మధ్య భీకర పోరులో అశువులు బాసినటువంటి శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందినటువంటి శ్రీ మురళీ నాయక్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని మేము రాయల్ పీపుల్స్ ఫ్రంట్ మరియు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఆయనకి నివాళులు అర్పిస్తూ కదిరి పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారతదేశం తరపున ఇటువంటి గొప్ప వీరులు కోల్పోవడం చాలా బాధాకరమే. అయినా భారతదేశం త్రివిధ దళాలు ఎక్కడ కూడా వెన్ను కోల్పోకుండా ఇటువంటి ముష్కరులని తుద ముట్టించేంత వరకు భారతదేశ త్రివిధ దళాలు పోరాడాలని, అందుకు భారతదేశానికి మా భారత యువత తరపున వారికి మద్దతుగా తెలియజేసుకుంటూ జోహార్ మురళీ నాయక్ గారికి, జోహార్ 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 మురళీ నాయక్ గారికి, జోహార్ జోహార్. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, జై హింద్.
ఏదైనా కొవ్వొత్తులు వేసాను నాకు ఇచ్చాను.
మొన్నంతా వచ్చి మీటింగ్ అడుగు, నువ్వు రాలే ఏమన్నా.
దేశం కోసం తాను పోరాడుతూ పాకిస్తాన్ ముష్కరులను మట్టి కరిపించి దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి మురళీ నాయక్ గారికి మన భారతీయులందరి తరపున ఘనమైన నివాళులు అర్పిస్తూ, దేశం మొదట కుటుంబం తర్వాత అని భావించి తన దేశం కోసం ఒంటి కొడుకైనటువంటి సందర్భంలో కూడా ఎక్కడ కూడా మరణానికి సైతం ఎదురు ఎడ్డి పోరాడినటువంటి మురళీ నాయక్ గారికి మన సంఘం తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, దేశం ప్రమాదంలో ఉందంటే ప్రతి భారతీయుడు ముందు నిలుస్తాడు. ప్రతి ఇటువంటి పాకిస్తాన్ ముష్కరులని మట్టి కరిపించేంత వరకు కృషి చేస్తాడని తెలియజేసుకుంటూ, ఖబర్దార్ పాకిస్తాన్, అంతు చూసేంత వరకు భారత్ నిద్రపోదు. మా మురళీ నాయక్ గారి త్యాగం వృధా పోదు. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. ఎండిపోయింది బాబు.
సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండకు సంబంధించినటువంటి మూడే మురళీ నాయక్ అనే వీర జవాన్ గారు భారతదేశము పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో వీరమరణం పొందాడు. 14 మందిని తను చంపి తర్వాత వీరమరణం పొందాడు. ఆ కుటుంబానికి కొడుకు లేనటువంటి లోటును మనం తీర్చలేకపోయినా, అరే ఈ దేశం కోసం మా బిడ్డ ప్రాణాలు ఇస్తే ఈ దేశం మా వెంట ఉంది అనేటువంటి మనోధైర్యాన్ని భారతీయులైనటువంటి మనము, సాటి సత్యసాయి జిల్లా వాసులైనటువంటి మనము, ప్రభుత్వాలు కావచ్చు, సంఘాలు కావచ్చు, అందరం ఆ కుటుంబానికి అండగా ఉండి వాళ్ళు ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ, ఇలాగే దేశానికి ఆపద వచ్చినప్పుడు మనమంతా ఒకటి కావాలి. మనలో అనేక కులాలు ఉండొచ్చు, మతాలు ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు. మొదట మనమంతా భారతీయులం, అది గుర్తుపెట్టుకోవాలి. దేశ ఆపద వచ్చినప్పుడు అందరం ఒక తాటిపై నిలబడి అవసరమైతే మన ప్రాణాలు కూడా త్యాగం చేసే విధంగా ఉండి ఇతర దేశస్తులకు ఒక గుణపాఠం కావాలి. ఒక పాకిస్తానే ఈరోజు పాకిస్తాన్ కావచ్చు, రేపు మనం భారతదేశాన్ని పక్కన వేరే దేశము రావచ్చు. కాబట్టి ఇప్పుడు మనం అంతా ఐక్యంగా ఉంటే వేరే దేశాలు కూడా అరే భారత జోలి పోకూడదు, వాళ్ళు పాకిస్తానే మన మట్టి కనిపించినారు, మనం వాళ్ళు జోలి పోకూడదని భయపడతారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మురళీనాయక్ గారికి ఒకసారి ఆయన అమరవీరులంతా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
ఈరోజు అమరవీరుడైనటువంటి మురళీ నాయక్ గారికి విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ దీనికి.